తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ బీసీల సంక్షేమం కోసం బీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాన్న మాట కట్టుబడి ముందుకు పోయే క్రమంలో లోకసభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు జరిపిన పాదయాత్రలో దేశంలో ఇంకా అసమానతలు కొనసాగుతున్నాయి, దేశంలో ఇంకా వివక్ష కొనసాగుతూ ఉంది, దేశంలో ఇంకా విభజన పాలన జరుగుతూ ఉంది, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మతాల పేరిట ఈ దేశాన్ని ముక్కలుగా చేయాలని చూస్తున్నటువంటి సందర్భంలో దేశ జనాభా కులగణన జరగాలి, ఆ తదుపరి భారతదేశ సంపద రిజర్వేషన్లు అంతా వారికి చెందాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అసెంబ్లీ జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి కుల గణన తెలంగాణ రాష్ట్రంలో 50 రోజులు మొదటి దఫా, రెండో దఫా 10 రోజులు జరిపి రోల్ మోడల్ గా ఈరోజు దేశానికి తెలంగాణ నిలిచింది. ఇప్పటి వరకు బీసీ లెక్క పక్కా లేని సందర్భంలో శాస్త్రీయ పద్ధతిలో 1,00,000 మంది ఎన్యూమరేటర్లు ప్రభుత్వ ఉద్యోగులు, 70,000 మంది కంప్యూటర్ ఆపరేటర్లు జరిపినటువంటి ఈ క్రమంలో బీసీల సంఖ్య తెలంగాణలో 56.36% ఉందని లెక్క తేల్చిండు. ఈరోజు కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా హర్షం వ్యక్తం చేసిన సమయంలో అన్ని పార్టీలను కూడా మద్దతునిచ్చి బిల్లును ప్రవేశపెట్టి ఈరోజు తెలంగాణలో హిస్టారికల్ మూమెంట్, చారిత్రాత్మక సువర్ణ అక్షరాలతో రాయబడేటువంటి ఆ బిల్లును ఈరోజు రాజకీయంగా 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ తో పాటు ఒక అడుగు ముందుకు వేసి బీసీలకు విద్యాపరంగా ఉద్యోగపరంగా కూడా 42% రావాలని చెప్పని ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి షెడ్యూల్ 9లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయాల్సిందని చెప్పని బీజేపీపై ఒత్తిడి పెంచే క్రమంలో సభలో ఉన్న భారతీయ జనతా పార్టీని ఇతర పార్టీలు కూడా మేము కోరడం జరిగింది. అఖిల పక్షంగా అవసరమైతే ఢిల్లీకి వస్తాం, ప్రధానమంత్రిని కలుస్తామని చెప్పి ఆ తెల్లవారే లోకసభ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదం పొందే క్రమంలో నిజంగా నేను ఆ సభలో ఉన్న అదృష్టంగా భావిస్తున్న ఒక బీసీ బిడ్డగా పొన్నం ప్రభాకర్ గారు గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో బిల్లు ప్రవేశపెడితే దాన్ని బలపరిచేటువంటి అవకాశం, మాట్లాడే అవకాశం నాకు రావడం సాటి బీసీ బిడ్డగా గర్వపడ్డా, ఆనందపడ్డా. ఈ బిల్లు అమల్లోకి వస్తే బీసీ బిడ్డలకు భవిష్యత్తులో విద్యలో, ఉద్యోగాల్లో కూడా అనేకమైనటువంటి మార్పులు వచ్చి ఉన్నత ఉద్యోగాలలో ఉన్నత శిఖరాలు ఉండడానికి అవకాశం ఉంటుంది, రాజకీయ ఉన్నతమైన ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను భావన రోజు వ్యక్తం చేసిన. ఆ తెల్లవారే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘాలు ఒకరి పేరు తీస్తే మరి ఒకరు బాధపడే విధంగా బీసీ సంక్షేమ సంఘాలకు సంబంధించిన నాయకులు, బీసీ కులాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెల్లవారు అసెంబ్లీకి వచ్చి ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు చెప్పారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి కృతజ్ఞతలు చెప్పారు. స్వతహాగా బీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆనందపడిపడిన సందర్భంలో ఆనాడు మీరిచ్చిన ఈ బీసీ బిల్లును ఈ రోజు ప్రభుత్వ పక్షాన్ని మీరు ఆమోదింపజేసే విధంగా ఢిల్లీ ప్రభుత్వంపై ఏ విధంగా ఒత్తిడి పెంచాలనుకున్నారో ఈ రోజు మేము బీసీ సంక్షేమ సంఘాల తరఫున బీసీ వివిధ కులాల్లో సంఘాలు అందరం కూడా ఢిల్లీకి వెళ్తాం, జంతర్ మంతర్ దగ్గర కూర్చుంటాం. ఏప్రిల్ 2వ తేదీన ఢిల్లీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి ఈ లోకసభ నడుస్తున్న సమయంలోనే ఈ బిల్లును ఆమోదింపజేసి షెడ్యూల్ 9 లో చేర్చాల్సింది, రాజ్యాంగ సవరణ చేయాల్సిందని చెప్పని మీ అందరూ కూడా జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తామని చెప్పని పిలిపించిన సందర్భంలో మేము సైతం మేము వెంట ఉంటాం నాన్నని మాటిచ్చినాం. అందుకే ఈరోజు హలో బీసీ ఛలో ఢిల్లీ అనేటువంటి ప్రోగ్రామ్ ను విజయవంతం చేయాలని చెప్పని సాటి బీసీ బిడ్డగా నేను కూడా బీసీ నాయకులకు, బీసీ బిడ్డలకు పిలుపునిస్తా ఉన్నా. ఈరోజు జంతర్ మంతర్ 2వ తేదీన జరుగుతున్నటువంటి ధర్నాలో మేము సైతం పాల్గొనడానికి బయలుదేరి వస్తున్నాం. స్థాన సభ్యులం, మంత్రివర్యులం అందరం కూడా, బీసీ బిడ్డలందరూ కూడా ఆ కార్యక్రమానికి ఏదైతే బీసీ సంక్షేమ సంఘం, బీసీ సంఘాలు, వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నాలు మేము కూడా పాల్గొని ఢిల్లీ ప్రభుత్వం పైన, బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఈ పార్లమెంటు సమావేశాల్లోనే దీన్ని ఆమోదింపజేసుకుని రాజ్యాంగ సవరణ షెడ్యూల్ 9లో చేర్పించుకున్నట్లయితే ఈ తెలంగాణ దేశానికే రోల్ మోడల్ కాబోతుందన్నమాట సందర్భంగా చెబుతూ, ఈరోజు కులగణన జరిపిన తీరులో తెలంగాణ రాష్ట్ర తీరును అన్ని పక్షాలు మెచ్చుకుంటున్న సందర్భంలో మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ రేపు ఢిల్లీలో కూడా డిమాండ్ చేయబోతున్నాం. ఏదైతే 10 సంవత్సరాలు ఒకసారి కులగణన జరిగేటువంటి క్రమంలో 2011లో జరిగిన తర్వాత 2021 జరగలేదు. ఈ 2020లో జరగబోయేటువంటి ఈ జనాభా లెక్కల్లో దేశవ్యాప్తంగా తెలంగాణ రోల్ మోడల్ తీసుకుని కుల గణన కూడా చేసి తీరాల్సిందే. దేశవ్యాప్తంగా కూడా బీసీలకు సరైన న్యాయం చేయాల్సిందని చెప్పినటువంటి మాటను కూడా చెప్పేటువంటి సందర్భాన్ని ఈ రోజు ఈ హలో బీసీ ఛలో ఢిల్లీ అనేటువంటి ప్రోగ్రాం తీసుకుంటున్నటువంటి బీసీ సంక్షేమ సంఘాలకు మద్దతుగా సంఘీభావం తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ నా చేతుల మీదుగా ఈరోజు పర్ష హనుమాన్లు గారు గాని, మల్లేష్ గారికి చాలా మంది sircilla జిల్లాలో బీసీ నాదాన్ని, బీసీ నినాదాన్ని ఎత్తుకొని బీసీ బిడ్డలకు ఎక్కడ అన్యాయం చేయాలని మేము ఉన్నామని చెప్పని ప్రతి సందర్భంలో వెళ్తున్నట్టు, గత ఎన్నికల్లో కూడా నా కోసం కూడా ఈసారి బీసీ బిడ్డ కాకపోతే ఎప్పుడు వెళ్తారని చెప్పని బీసీలు చేతులు చేసినటువంటి ఈ బిడ్డలందరూ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి కూడా అనేక మంది బయలుదేరడం కోసం ప్రయత్నం చేయడం, ఒక ప్రత్యేక రైలే మాట్లాడుకున్నట్టుగా విన్నా. బీసీ అందరూ కలిసి ఒక ప్రత్యేక రైలే మాట్లాడుకొని ఢిల్లీకి వెళ్తున్నట్టుగా విన్నా. మీ అందరూ కూడా వచ్చేటువంటి క్రమంలో చక్కటి మరి పరిణామం కేంద్ర ప్రభుత్వం దిగివస్తుందని చెప్పని నేను భావన, ఆశాభావాన్ని సందర్భంగా. లేదంటే తప్పనిసరిగా మన ఉద్యమాన్ని బీసీల పక్షాన్ని చేసి ఈ బిల్లును లోక్సభలో తీర్మానం చేసుకునేంత వరకు కూడా నిలబడి ఉందాం, కట్టుబడి ఉందాం.
తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలోనే బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ స్థానిక సంస్థ ఎన్నికలలో 29% నుంచి 42% రిజర్వేషన్లను పెంచుతూ శాసనసభలో బీసీ బిల్లు ఆమోదం చెందిన సందర్భంగా అట్టి బిల్లును కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా అమలు చేయాలనే ప్రధాన డిమాండ్తోని ఏప్రిల్ 2 నాడు బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా అన్ని బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో హలో బీసీ ఛలో ఢిల్లీ బీసీల పోరుగర్జన పేరిట జంతర్ మంతర్ వద్ద బీసీల పోరుగర్జన నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా మన వేములవాడ ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ, ప్రభుత్వ విప్ బీసీ కులగణనకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు మద్దతు ఇచ్చి అందులో పాల్గొనుడు. అదేవిధంగా మొన్నటి బీసీ బిల్లు ఆమోదం పొందినప్పుడు అందులో చర్చలో పాల్గొన్న ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో బీసీ నినాదానికి ముందుకెళ్తూ ఇక్కడ బీసీ కంచుకోటగా తయారు చేసిన మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వం ఆసీన ఆధ్వర్యంలో ఈ రోజు వేములవాడలో ఈ బీసీ పోరుగర్జనకు సంబంధించిన కరపత్రాలు, వాల్ పోస్టర్లను ఆవిష్కరించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని కొందరు ప్రతిపక్షాలు కుట్ర చేసినా ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఇక్కడ మొన్న బీసీ బిల్లును ఆమోదించింది శాసనసభలో. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ బీసీ బిల్లును ఉభయ పార్లమెంట్ సభలో ఆమోదింపజేసి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చి అటు దాన్ని రాష్ట్రపతి ఆమోదం చేసి చట్టం తీసుకురావాలి. అటు బాధ్యత బీజేపీ నాయకుల పైన, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఒకసారి జరిగే జనగణనలో కులగణన చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా కులగణన చేపట్టి ఒక చారిత్రాత్మకమైన, ఒక విప్లవాత్మకమైన ఒక చరిత్ర సృష్టించిన చరిత్రను ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ, అట్టి విషయాన్ని ఈ కేంద్ర రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక రాష్ట్రాలలో బీజేపీ ఉన్న ఇంతవరకు బీసీ కులగణన లేదు, ఎస్సీ వర్గీకరణ లేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వానికి మేము బీసీ సంఘాలుగా అండగా ఉంటాం, మద్దతిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా బీసీ కులగణనను దేశవ్యాప్తంగా చేపట్టడం ఒకటి, అదేవిధంగా కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని రెండు, అదేవిధంగా చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని మూడు, ఇటువంటి ప్రధాన డిమాండ్లతోని మేము పోరు గర్జన నిర్వహిస్తా ఉన్నాం. బీసీ పోరు గర్జనను ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని sircilla కాన్స్టిట్యున్సీ, వేములవాడ కాన్స్టిట్యున్సీలోని బీసీ శ్రేణులు, బీసీ సోదరులు, బీసీ నాయకులు పెద్ద ఎత్తున బీసీ ఢిల్లీకి తరలి వెళ్లి జయప్రదం చేయాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై బీసీ.
జై బీసీ.